అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీస్ సమర్పించు Ekdham Muchatlu. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మునుం పెట్టి చెప్తది. neet paper leak అయిన సంగతి parliament ని అతలాకుతలం చేసిందనుకో రాదుండ్రి. దాని మీద చర్చ జరపాలని ప్రతిపక్ష ఇండియా ఫోరం సభ్యులు డిమాండ్ చేసుడుతోని ఉభయ సభలు వాయిదాల పర్వం దొక్కినాయి అన్నట్టు. పొద్దుగల 11 గంటలకు ఉభయ సభలు షురువు కాగానే రాష్ట్రపతి ప్రసంగం పైన ధన్యవాదాలు చెప్పే తీర్మానాన్ని కేంద్రము ప్రవేశపెట్టింది. లోక్సభలో ఓం బిర్లా షురువు చేయంగానే ఎమ్మటే ప్రతిపక్షాలు లేచి నిలబడి neet పరీక్ష గురించి మాట్లాడాలని గీ ముచ్చట లేవనెత్తిరనుకో రాదుర్రిగా. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానం పైన చర్చను ఆపేసి neet పరీక్ష పైన ఇచ్చిన వాయిదా తీర్మానం పైన చర్చించాలని పట్టుబట్టినాయి ప్రతిపక్షాలు. neet పరీక్షల పైన సభల చర్చ పెట్టాలని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కూడా డిమాండ్ చేసిండ్రు. ఇక రెండు దిక్కులకెళ్ళి విద్యార్థులకు ఒక్క మాట ఇయ్యాలని అడిగిండ్రు. ప్రభుత్వము ప్రతిపక్షాల వైపు నుంచి neet పరీక్ష పైన విద్యార్థులకు తెలియజేస్తామని రాహుల్ గాంధీ అన్నారు. ఇక neet పైన ప్రత్యేక చర్చ పెట్టాలని ఆయన డిమాండ్ చేసిండు అనుకో రాదుర్రి. కానీ లోక్సభ స్పీకరు ఓం బిర్లా దీనికి అభ్యంతరం చెప్పిండ్రు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానం చేపట్టడానికి ముందుగల ఎసొంటి వాయిదా తీర్మానాలను మేము స్వీకరించమని చెప్పుకొచ్చిండ్రు. కానీ neet పరీక్ష మీద చర్చ పెట్టాలని ప్రతిపక్షాలు నినాదాలు సభల గందరగోళం చేసిరనుకో రాదుర్రిగా. దీంతోని సభని 12 గంటలకు వాయిదా వేసిండ్రు స్పీకరు. ఇక అటెన్కా మళ్ళా తిరిగి షాల్ చేసిర్రు సభని. అయినా కూడా ఎసుంటి మార్పు లేదు. ఇంతకు ముందుకు ఎట్లా జరిగిందో మళ్ళా గదే పరిస్థితి అన్నట్టు. ప్రతిపక్షాల నిరసన నేపథ్యంలో సభను సోమవారానికి వాయిదా వేస్తున్నట్టుగా స్పీకర్ మళ్ళా ఓం బిర్లా ప్రకటించిండ్రు. ఇక రాజ్యసభలో కూడా పరిస్థితి సేమ్ టు సేమ్ గిట్లనే జరిగింది అనుకో రాదుర్రి. ఇక neet అంశం మీద మాట్లాడాలని ప్రతిపక్షాలు పట్టుబట్టి కూర్చున్నాయి. పేపర్ లీకేజీల పైన ప్రతిపక్ష నేత మల్లికార్జున ఖర్గే విమర్శలు గుప్పించిండ్రు. దీంతోని సభల మస్తు గందరగోళం ఏర్పడ్డది. ఇక ఈ నేపథ్యంలో చైర్మన్ జగదీప్ ధన్కర్ సభని 12 గంటలకు వాయిదా వేసిండ్రు. మళ్ళా అటెన్క సభ సవాలు చేసినా కూడా ఇక గట్లనే ఉంది పరిస్థితి. అయితే ప్రతిపక్ష సభ్యులు ఆందోళన కొనసాగించిండ్రు. అయినప్పటికీ చైర్మన్ ధన్కర్ సభల రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం పైన చర్చ చేపట్టిండ్రు. కానీ ఇంకో దిక్కు సభ్యులు ఆందోళన చేస్తుండ్రని సభని మధ్యాహ్నం 2 గంటలకు వాయిదా వేసిండ్రు. ఇక neet పరీక్ష వ్యవహారంలో ప్రభుత్వ తీరుని కాంగ్రెస్ ఎంపీ మనీష్ తివారీ తప్పు పట్టిండ్రు. neet పరీక్ష పత్రము లీకేజీతోని లక్షలాది మంది విద్యార్థులు ఎన్ని ఇక్కట్లు ఎదుర్కొంటుండ్రు అని ఆందోళన వ్యక్తం చేసిండ్రు. దీనిపైన ప్రతిపక్ష ఇండియా ఫోరం సభ్యులు వాయిదా తీర్మానం ఇచ్చిండ్రని, ఇక తను క్రిమినల్ చట్టాలు అమలు చేసుడు ఆపాలనని నోటీస్ ఇచ్చినామని ఆయన చెప్పుకొచ్చిండ్రు. అయితే ఈ వీటి మీద చర్చ జరగకపోవడము చాలా బాధాకరం అని అనుకొచ్చిండ్రు. ఇక మన దేశంలో వరుస అవుతున్న ప్రశ్న పత్రాల లీకేజ్ తోని యువత భవిష్యత్తు నాశనం చేస్తుర్రని కాంగ్రెస్ ఎంపీ దీపిందర్ సింగ్ కూడా ఆందోళన వ్యక్తం చేసిండ్రు. హర్యానాలో ఎక్కువ పేపర్ లీకేజీలు అవుతున్నాయి అని చెప్పుకొచ్చిండ్రు. neet పరీక్ష పత్రం లీక్ అయితే కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ బాధ్యతల నుంచి పారిపోయిండ్రని ఎద్దేవా చేసిర్రు.
మేము ఈ అంశాన్ని parliament లో చర్చ పెట్టాలని లేవనెత్తితే మైకుని స్విచ్ ఆఫ్ చేసిండ్రని మండిపడ్డారు. ప్రతిపక్ష నేత మైకును నిలిపేయడంతోని ప్రతిపక్ష ఎంపీలు అసంతృప్తికి లోనై ప్రభుత్వ తీరుని తప్పు పట్టిండ్రని చెప్పుకొచ్చిండ్రు. అయితే గింత కీలకమైన నీటి అంశం పైన సభల చర్చ పెట్టాలని పట్టుబట్టినామని ఆయన చెప్పుకొచ్చిండ్రు. రాష్ట్రపతి ప్రసంగం పైన ధన్యవాద తీర్మానం ప్రవేశపెట్టేదానికంటే ముందుగానే నీటి పరీక్ష నిర్వహించుట్ల అవకతవకలు జరిగిన దాని గురించి parliament లో చర్చ పెట్టి విద్యార్థులు ఆందోళన పడకుండా అధికార ప్రతిపక్షాలు చర్చించాలి. సర్కారు విద్యార్థులలో ఉన్న భయాన్ని తీసేయాలి. ఈ సమస్య యువతది కాబట్టికే లోక్సభలో ఒక గౌరవప్రదమైన చర్చ పెట్టి ఈ సమస్యని పరిష్కరించాలని రాహుల్ గాంధీ సారు మాట్లాడుతుండగానే స్పీకరు మైకు కట్ చేసిండ్రు. ప్రతిపక్షాలు ఏ అంశం లేవనెత్తినా గానీ సమగ్ర సమాచారం ఇస్తున్నామని చెప్పుకుంటా మేము స్పష్టంగా చెప్తున్నాము, ప్రతిపక్షాలు సభా కార్యకలాపాలకు అడ్డుపడుతుండ్రని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు అనుకొచ్చిర్రు. ప్రభుత్వము చర్చకు సిద్ధంగా ఉన్నది అని చెప్పుకుంటేనే ఇక సోమవారానికి వాయిదేసిండ్రు సభని. ఇక చూసిండ్రా, గింతమంది విద్యార్థులు దేశవ్యాప్తంగా ఆందోళన పడుతుంటే సర్కారుకు ఏం పట్టనట్టుగా సభను వాయిదాల మీద వాయిదాలు వేసుడేంది, సమస్యని పట్టించుకోకుండా దుల్పాయించుకుంటుందని మేధావులు విద్యార్థులు మన్నెత్తిపోస్తున్నాయి సర్కారు మీద. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. గిది ఎరటి ముచ్చట, ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అది వరదాకా చూస్తూనే ఉండుర్రి T10.